గార్మెంట్ కార్మికులకు పూర్వ వైభవం తీసుకొచ్చేలా కృషి చేస్తానని రాయదుర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కాలవ శ్రీనివాసులు పేర్కొన్నారు. రాయదుర్గం పట్టణంలోని ఇరవై తొమ్మిదో వార్డులో మంగళవారం స్థానిక టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. గార్మెంట్ కార్మికుల పరిస్థితి అధ్వానంగా మారిందన్నారు. తనకు ఎమ్మెల్యేగా అఖండ విజయాన్ని అందించాలని కోరారు. టెక్స్టైల్ పార్కు తీసుకొచ్చిన ఘనత తనదేనన్నారు.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. రాయదుర్గం పట్టణం గార్మెంట్స్ పరిశ్రమకు పెట్టింది పేరు. ఒకప్పుడు చేనేతలందరూ కూడా మగ్గాలపైన ఆధారపడి జీవనం సాగించేవాళ్ళు. చేనేత సంక్షోభంలో కూరుకుపోయిన నేపథ్యంలో ప్రత్యామ్నాయంగా గార్మెంట్స్ పరిశ్రమను ఎన్నుకొని అందులోనే వేలాది మంది జీవనం సాగిస్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో నేను ఎంపీగా ఉన్నప్పుడు రాయదుర్గానికి ప్రత్యేకంగా టెక్స్టైల్ పార్కు ఒకటి మంజూరు చేయించి కేంద్ర ప్రభుత్వంతో అక్కడ మౌలిక సదుపాయాలు కల్పించాం. దురదృష్టం కొద్దీ పదేళ్ళు ఏ యూనిట్ రాలేదు. మళ్ళా రెండు వేల పద్నాలుగులో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కలెక్టర్తోనూ బ్యాంకర్లతోనూ పలు దఫాలుగా